Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ టూ స్టోరీలోని ముప్పై ఐదో భాగం. ఇషిక గొంతు కొంచెం గట్టిగానే రావటంతో ఉలిక్కిపడిన ఇష్వాన్ గబగబా ఇషిత నోటిని మూసేసి అంతే స్పీడ్గా ఇషితని ఇషిత రూమ్లోకి తీసుకువెళ్ళాడు. వెనకే కుక్క పిల్లలా ఫాలో అయ్యింది ప్రజ్ఞ. ఆ అరుపుకి తేరుకున్న రుద్ర శక్తి నుంచి దూరం జరిగి డోర్ వరకు వెళ్ళి చూసేసరికి ఆల్రెడీ చిన్ను బన్ను వెళ్ళిపోయి ఉండటంతో ఎవరూ కనిపించక వెంటనే డోర్ క్లోజ్ చేసేసి శక్తి వైపు సీరియస్గా చూస్తూ, మ్యానిపులేట్ చేయాలనుకుంటున్నావా నన్ను? కానీ నేను నీ వేషాలకి పడే రకం కాదు. నోరు మూసుకొని అన్నం తిను అంటూ శక్తి పక్కన పెట్టిన ప్లేట్ని రుద్ర శక్తి చేతిలో పెడితే శక్తి బుంగమూతి పెట్టుకుని, లేదు, నువ్వు గోరుముద్దలు తినిపిస్తే తప్ప తినను. కాశ్మీర్లో ఎలా అయితే నన్ను నీ ఒడిలో కూర్చోబెట్టుకుని గోరుముద్దలు పెట్టి ముద్దులతో సహా తినిపించావో అలానే కావాలి. నా లైఫ్లో మెమరబుల్ టైం అంటే ఆ త్రీ డేస్ మాత్రమే. ఎంత సంతోషంగా ఉన్నామో అక్కడ ఉన్నప్పుడు. ఆ సంతోషమంతా ఇక్కడికి వచ్చిన ఒక్క రోజులోనే ఆవిరైపోయింది. కాదు కాదు, అయ్యేలా నేనే చేసుకున్నాను. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు పెడితేనే నేను తింటాను బావా. నీకు కూడా ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది ఉదయం నుంచి నేను ఏమీ తినలేదని. ఇప్పుడు కూడా తినకుండా ఇలానే పడుకుంటే రేపటికి ఉంటానో పోతానో కూడా తెలియదు అనగానే రుద్ర కోపంగా శక్తి అంటూ గట్టిగా అరిచాడు. రుద్ర అరుపులో బాధ కూడా వినిపించటంతో శక్తి నవ్వుతూ, ఎందుకు బావా అరుస్తున్నావు? నేను చనిపోతాను అనగానే కష్టంగా అనిపించిందా? మరి ఉదయం నిన్న అలా చూసినప్పుడు నా ప్రాణం పోయినంత పనయ్యింది తెలుసా? అయినా సరే నన్ను నువ్వు అర్థం చేసుకోలేదు. నిజం చెప్పలేదు నిజం చెప్పలేదు అంటావే కానీ చెప్పకపోవటానికి కారణాలు ఏంటి అని ఎప్పుడూ ఆలోచించలేదు. ఆలోచించు బావా అంటూ ఫుడ్ ప్లేట్ పక్కన పెట్టి వెనక్కి తిరిగింది పడుకోవటానికి అన్నట్టు. చేసింది చాలు శక్తి, ముందు భోజనం చేయి, నాకు ఇదంతా నచ్చటం లేదు అని రుద్ర అసహనంగా అనగానే శక్తి సరే అని తల ఊపి మరి పెట్టు అని అడిగింది మొహాన్ని అల్లరిగా మార్చి. అప్పటి వరకు శక్తి డల్గా ఉందని తను డల్ అయిపోయిన రుద్ర సడన్గా శక్తి అలా అనటంతో పళ్ళు కొరుకుతూ, దీని గురించి ఆలోచించటం కూడా వేస్ట్ అని ప్లేట్ తీసుకువచ్చి శక్తి చేతిలో పెట్టి, తినవే తల్లి ప్లీజ్ అని అన్నాడు. పెట్టు బావా, నేనేమైనా వద్దన్నానా? నీ చేతి గోరుముద్దల రుచి ఇంకెక్కడా రాదు తెలుసా? ఆఖరికి నా చేతితో తిన్నా సరే అంత రుచి రాదు. ప్లీజ్ ప్లీజ్ బావా పెట్టవా అని ముద్దుగా మొహం పెట్టి అడిగింది.
ఆ క్యూట్నెస్లో కూడా రుద్రకి డల్నెస్ కనిపించింది శక్తిలో. తన పెదవులు నవ్వుతున్న కళ్ళు చాలా బాధగా ఉన్నట్టు అనిపించి మరో మాట మాట్లాడకుండా కళ్ళతోనే సోఫాలో కూర్చో అన్నట్టు చెప్పి శక్తి కూర్చున్నాక తన ఎదురుగా కూర్చొని మౌనంగా ఒక్కో ముద్ద పెడుతుంటే శక్తి కూడా సంతోషంగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా రుద్ర పెట్టింది తినేసి చివరిలో రుద్ర దిష్టి తీస్తూ ఉంటే నవ్వుతూ నేను చిన్నపిల్లని కాదు అంటూ ఆ చేతిని పక్కన పెట్టి రుద్ర బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి, ఇంతే మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి బావా, త్వరలో మన మధ్య ఒక బుల్లి రాక్షసి వచ్చిందంటే అన్నీ సెట్ అయిపోతాయి, సరే పద పడుకుందాం అని అనగానే రుద్ర చాలా కోపంగా చూస్తూ నోరు మూసుకుని ఇంటికి వెళ్ళి పడుకో అని అరిచాడు. నా ఇల్లు ఇదే కదా బావా, ఇంకో ఇంటికి వెళ్ళి పడుకుంటే అంత బాగోదు అని వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళి బెడ్ మీద వాలితే రుద్ర చిరుకోపంగా శక్తి వైపు చూసి ముదిరిపోయావే అని మనసులో అనుకుని సైలెంట్గా డోర్ క్లోజ్ చేయటానికి వెళ్ళిన రుద్రకి బయట ఎవరో అరవటం గుర్తుకు వచ్చి ఎవరైనా ఉన్నారా అని చుట్టూ చూశాడు. కానీ ఎవరూ లేకపోవటంతో తనే భ్రమపడ్డాడు అనుకుని డోర్ క్లోజ్ చేసి వచ్చి సోఫాలో పడుకోబోతుంటే, పడుకో బావా సోఫాలో పడుకో, ఆ సోఫా అయితే నీకు కరెక్ట్గా ఫిట్ అయితే అప్పుడు నేను వచ్చి నీ మీద పడుకుంటాను, బాగుంటుంది కదా, అసలే మనిద్దరి మధ్య కొంచెం గ్యాప్ కూడా వచ్చింది, బెడ్ మీద అయితే కొంచెం దూరంగా పడుకుందామని అనుకున్నాను, నీకు అది అవసరం లేదంటే సరే నీ ఇష్టం అని భుజాలు ఎగరేసింది శక్తి గొంతులో అల్లరి మొత్తం నింపుకొని. ఇష్వాన్ ఇషితని రూంలోకి తీసుకువెళ్ళాక నోటి మీద చేతిని తీసి టెన్షన్గా ఇషిత వైపు చూస్తుంటే ఇషిత కోపంతో ఊగిపోతూ, అసలు ఈ టైంలో అక్కడ మీరేం చేస్తున్నారా నిద్రపోకుండా, చిన్ను నువ్వింకా వీడి దగ్గర ఎందుకు ఉన్నావు అని అరుస్తూనే అడిగింది. ప్రజ్ఞ భయంగా ఇష్వాన్ చేతిని గట్టిగా పట్టుకొని అది వదిన అది అది అని వెనక్కి తీ అని అంటుంటే ఇష్వాన్ ప్రజ్ఞని తన వెనక్కి తీసుకొని దాని మీద ఎందుకు అరుస్తావు, దాన్ని నేనే ఆపాను అంటూ సీరియస్ అయ్యాడు. సరే అదంతా వదిలే, నువ్వెందుకు ఈశాన్ రూమ్ దగ్గర ఉన్నావు అది చెప్పు అంటే రా చెప్తాను అంటూ ఇషితని తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టిన ఇష్వాన్ తను చేసింది మొత్తం చెప్పటం మొదలుపెట్టాడు. అసలేం జరిగిందంటే ప్రజ్ఞ ఇష్వాన్ ఇద్దరు గార్డెన్లోకి వెళ్ళాక ప్రజ్ఞ చాలా బాధగా, బావా అక్క బావల్ని అలా చూస్తుంటే నా వల్ల కావటం లేదు, అక్క చాలా ఏడుస్తుంది, బావ కూడా చాలా కోపంగా ఉన్నాడు, ఇద్దరిని ఎలా అయినా మనమే కలపాలి బావా అంటూ తలపైకెత్తి చూసింది. ఇష్వాన్ కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉండటం వలన ప్రజ్ఞ తల మీద ముట్టి, మనం ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ఏదీ కాదు, మీ అక్క దగ్గరికి వెళ్దాం పదా, తను చాలా కోపంగా వెళ్ళింది కదా అంటూ ఇద్దరు శక్తి దగ్గరికి వెళ్ళేసరికి శక్తి తన రూమ్ అంతా చిందరవందర చేస్తూ ఏడుస్తూ ఉంది. అది చూసి ఇష్వాన్ షాక్ అయ్యాడు. Because ఇంతవరకు శక్తి ఎవరినైనా ఏడిపించటం చూశాడే కానీ తను ఏడవటం మొదటిసారి లైవ్లో చూడటం వలన మొదటిసారి తన తన సొంత అన్నయ్య మీద కోపం వచ్చింది. సేమ్ టైం సిచ్యువేషన్ కూడా అర్థమై తన కోపాన్ని తగ్గించుకుంటూ శక్తి అంటూ ఫ్లవర్ వాజ్ విసిరైపోతున్న శక్తి చేతిని గట్టిగా పట్టుకొని తన చేతిలో నిధి లాక్కొని పక్కన పెట్టి శక్తిని బలవంతంగా వాష్రూంలోకి తీసుకువెళ్ళి, మీ అక్క మొహం కడిగి తీసుకురా, అది కూడా కోల్డ్ వాటర్తో అని సీరియస్గా చెప్పి ప్రజ్ఞని పంపించాక రూమ్ మొత్తం క్లీన్ చేసి పెట్టాడు. వాళ్ళిద్దరు బయటికి వచ్చేలోపు. ఇద్దరు బయటికి వచ్చాక ఇష్వాన్ చాలా సీరియస్గా ప్రజ్ఞతో పాలు తీసుకురమ్మని పంపించి శక్తిని బెడ్ మీద కూర్చోబెట్టి తన వైపే సీరియస్గా చూస్తూ ఉంటే శక్తి ఏడుపు ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ పెదవులు బిగించి ఇష్వాన్ వైపు చూస్తూ ఉంది. శక్తి బాధ ఈజీగా అర్థం చేసుకున్న ఇష్వాన్ తన భుజం తడుతూ, నువ్వు ఇలా ఉంటే నాకు అస్సలు నచ్చటం లేదు శక్తి. నా డేరింగ్ శక్తి ఎక్కడికి వెళ్ళిపోయింది? అందరినీ మాటలతోనే గడగడలాడించేది. ఎవరైనా ప్రపోజ్ చేస్తే వాళ్ళని మూడు చెరువుల నీళ్లు తాగించే వరకు వదలదు. ఆఖరికి అతని నోరు కూడా మూయించేంత స్టామినా ఉన్న నా శక్తి ఈరోజు ఇలా ఏడుస్తుందా అని అడిగాడు. ఆ శక్తి ఇప్పుడు లేదు. ఇక్కడ ఉన్న శక్తి నీ అన్నయ్య భార్య. నీ అన్నయ్య నన్ను అవాయిడ్ చేస్తుంటే తట్టుకోవటం నా వల్ల కావటం లేదురా బన్ను. ఏం చేస్తే ఈ బాధ పోతుందో కూడా తెలియటం లేదు. బావకి దూరంగా ఉండటం నా వల్ల కావటం లేదు అనగానే అప్పుడే ప్రజ్ఞ పాలు తీసుకువస్తూ, అయితే దూరంగా ఉండక అక్క, దగ్గరగా ఉండు. అయినా నువ్వు ఇలా కోపంగా బావ నుంచి దూరంగా వస్తే బావ నీ గురించి ఆలోచిస్తాడని అనుకుంటున్నావా? ఇంకా పోతే పోయింది అనుకునే రకం కూడా. బావని చూస్తుంటే ఆ విషయం నాకే అర్థమవుతుంది, నీకు ఇంకా అర్థం కావటం లేదా ఏంటి అని అంది అక్క దగ్గర తన అభిప్రాయం చెప్పే పూర్తి స్వతంత్రం ఉండటంతో. ఇష్వాన్ కూడా కోపంగా, అవును చిన్ను అన్న దాంట్లో తప్పేముంది శక్తి, నువ్వు అన్నయ్యని నీ వైపు లాక్కోవచ్చు కదా. అన్నయ్య కోపంగా ఉండి నువ్వు కోపంగా ఉండి మీ ఇద్దరు దూరంగా ఉంటే మన రెండు ఫ్యామిలీలు బాధ బాధపడతాయి తప్ప ఇంకేం లాభం ఉండదు. పైగా ఆద్యని చూస్తుంటే మీ మధ్య జరిగేదేది తనకి తెలిసినట్టు అనిపించటం లేదు. చాలా అమాయకంగా ఉంది. అటువంటి తనకి నిజాలన్నీ తెలిస్తే తట్టుకోగలదా? మీరు ఇద్దరూ దూరంగా ఉంటే ఎందుకు ఏంటి అని ఆరాలు తీస్తుంది. మనం చెప్పకపోతే వేరే విధంగా తెలుసుకోవటానికి ప్రయత్నించవచ్చు. అప్పుడు ఎంత రిస్క్ అవుతుంది చెప్పు.
అందుకే చెప్పిన మాట విని నీ కోపం బాధ పక్కన పెట్టి అన్నయ్యని ప్రసన్నం చేసుకోవటానికి ప్రయత్నించు. అయినా తప్పు మన వైపు కూడా ఉంది కాబట్టి తప్పించుకునే అవకాశం లేదురా అని అన్నాడు ఇష్వాన్. నాకు అలా ట్రై చేయాలని ఉంది బన్ను, కానీ మీ అన్నయ్య అసలు ఛాన్స్ ఇస్తున్నాడా? చూస్తున్నావు కదా, నేను దగ్గరగా వస్తే దూరంగా వెళ్ళటం, కనిపిస్తే వెటకారంగా ఏదో ఒకటి అనటమే తప్ప కనీసం ప్రేమగా మాట్లాడడు. ఇంకెలా నేను మీ అన్నయ్యకి దగ్గర అవ్వగలను, నువ్వే చెప్పు అని అడిగింది. ఇంతలో ఇష్వాన్ మొబైల్కి మెసేజ్ వచ్చింది తండ్రి నుంచి. దానిలో మ్యాటర్ చదివి తనలో తానే నవ్వుకుంటూ I love you daddy అని మనసులో అనుకుని, నువ్వు త్వరగా చీర ఇలానే ఉంచుకొని ఆ మొహం కడుక్కొని బయటికి రా, ఏం చెయ్యాలో చెప్తాను అని ప్రజ్ఞ ద్వారా బలవంతంగా శక్తిని మునిపటిలా రెడీ చేసి తన పెదవుల మీద చిరునవ్వు మాయమై ఉండటంతో ప్రజ్ఞ బాధగా తనని గా గార్డెన్లోకి తీసుకువచ్చాక అన్నయ్య దగ్గరికి నిన్ను చేరుస్తాను, ఈ నైట్ ఎలా అయినా అన్నయ్యతో కలిసి ఉండు, తర్వాత సంగతి తర్వాత. అండ్ ఈరోజు నువ్వు భోజనం చేయలేదు శక్తి, ఇలానే ఉంటే నీరసంతో పడిపోవటం ఖాయం. కాబట్టి ఫుడ్ ప్లేట్ అందిస్తాను, తినేసి పడుకో, ముందైతే పద అని ముందుగానే అరే ఆల్రెడీ అరేంజ్మెంట్స్ కూడా అయిపోవటంతో శక్తిని తీసుకువెళ్ళి ల్యాడర్ ద్వారా రుద్ర బాల్కనీలో వేలాడేలా చేసి సౌండ్ అయ్యేలా బాల్కనీలో ఒక రాయి విసిరాడు. తన ప్లాన్ సక్సెస్ అన్నట్టు రుద్ర బయటికి రావటం, శక్తిని తీసుకుని వెళ్ళటం ఒకదాని వెనుక ఒకటి జరిగిపోవటంతో పాటు అదే మ్యాటర్ ఇవాన్కి కూడా షేర్ చేసి ప్లాన్ సక్సెస్ డాడీ అని థమ్ సింబల్ కూడా ఇచ్చి ఏం జరుగుతుందో చూడాలని ఆతృతతో రుద్ర రూమ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు ఇద్దరు. ఇది జరిగింది అంటూ చెప్పాడు ఇష్వాన్ ఇషితతో. అంటే డాడా ఇదంతా చేయించాడని చెప్తున్నావా నువ్వు అని ఇషిత అనుమానంగా అడిగితే, ఆఫ్ కోర్స్ డాడీ గురించి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. డాడీ ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తాడు కాబట్టే శక్తి గురించి ఆలోచించాడు, అన్నయ్యకి దగ్గర చేయాలనుకున్నాడు. అందుకే ఇంత రాత్రి టైంలో శక్తి అన్నయ్య దగ్గరికి వెళ్ళేలా చేశాడు. అంతేకాని డాడీకి తెలియకుండా ఇదంతా మా వల్ల అసలు అవుతుందా అని భుజాలు ఎగరేసి అనగానే ఇషిత నవ్వుతూ, అయితే ప్రాబ్లం లేదు, డాడా ఏదైనా చేశాడంటే బాగా ఆలోచిస్తాడు, నాకు నమ్మకం ఉంది అని అంటే, ఇదంతా పక్కన పెట్టాక అసలు నీ భర్త కాని భర్త గురించి ఏం ఆలోచిస్తున్నావు నువ్వు, నీ ఫీలింగ్స్ ఏంటి చెప్పు అని అడిగాడు. ఇషిత ప్రజ్ఞ వైపు చూసింది. ప్రజ్ఞ పైకి లేచి, నేను ఇంటికి వెళ్తాను బావా, గుడ్ నైట్. గుడ్ నైట్ వదిన అని అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోగానే రూమ్ డోర్ క్లోజ్ చేసిన ఇషిత ఇష్వాన్ పక్కన కూర్చొని తన భుజం మీద తలవాల్చి, నాకేం అర్థం కావట్లేదురా, జరిగిన పెళ్లిని కనీసం నాకు తెలియకుండా నా మెడలో చేరిన దాన్ని ఏం చెయ్యాలో తెలియటం లేదు. అలా అని తీసేసే ధైర్యం కూడా లేదు. ప్రాణంగా ప్రేమించాను వాడిని. వాడు నా భర్త అయ్యాడన్న సంతోషం కంటే కూడా నా ఫీలింగ్స్తో ఆడుకొని చివరికి నేను దూరం అయిపోతాను అన్నప్పుడు తాళి కట్టడం అస్సలు నచ్చలేదు. పైగా రక్ష విషయం నాకేమీ అర్థం కావటం లేదు. తను మళ్ళీ మా జీవితాల్లోకి తొంగి చూస్తే భరించేంత శక్తి నాలో అస్సలు లేదురా. అందుకే ముందు తన విషయం తేలాలి. పైగా డాడాకి ఇదంతా ఇష్టం లేదు. డాడా మోక్ష్ మీద చాలా కోపంగా ఉన్నాడు. అంటే నాకు అంతకంటే ఎక్కువ కోపంగా ఉందక్క. వాడు నిన్ను ప్రేమించాడు ఒప్పుకుంటాను. ప్రేమించినప్పుడు కనీసం నీ కోసం కొంచెమైనా ధైర్యం చెయ్యాలి. ఆ అమ్మాయి దగ్గర నీ ఫొటోస్ ఉంటే కనీసం మనకి సీక్రెట్గా చెప్తే సిచ్యువేషన్ ఎలాగోలా హ్యాండిల్ చేసేవాళ్ళం. కానీ నీ మనసుని విరగ్గొట్టి రెండు రోజులు కంటి మీద కునుకు లేకుండా తిండి లేకుండా ఏడ్చేలా చేశాడు. మా నుంచి దూరం చేయబోయాడు. అస్సలు క్షమించలేను అక్క వాడిని నేను. ఒకవేళ వాడిని నువ్వు నీ భర్తగా అనుకున్నా నేను మాత్రం నా బావగా అనుకోను అని ఉక్రోషంగా అన్నాడు. ఆ మాటలకి ఇషిత పెదవుల్లో చిరునవ్వు చేరింది. తన కోసం ఆలోచించే వాళ్ళు చుట్టూ ఎంతమంది ఉన్నా సరే ప్రేమించిన వాడి మాటలు గుండెల్లో గుణపంలా దిగితే వీళ్ళే తనని ఓదార్చి తన లైఫ్లో ఏం చెయ్యాలన్న క్లారిటీ ఇచ్చారు. అందుకే ఇటు యువాన్ మీద ఇష్వాన్ మీద చెప్పలేనంత ప్రేమ. ఇక తెలిసి తెలియకుండా తన ప్రాణాన్ని మానాన్ని కాపాడిన ఇషాన్ అంటే వల్లమాలిన అభిమానం తోడుగా చనిపోయిన తమ్ముడుగా తిరిగి వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఇషాన్తో కలిసి సరదాగా టైం స్పెండ్ చేయాలనిపిస్తూ ఉన్నా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అలాంటి ఆశలు పెట్టుకోవటం కూడా వేస్ట్ అని తనకు అర్థమైపోవటంతో వాటి గురించి ఆలోచిస్తూ ఉన్న తనని, ఏంటక్కా ఏం మాట్లాడవు? నేను నిన్ను హర్ట్ చేశానా? నా ఫీలింగ్స్ చెప్పి నీ ఫీలింగ్స్ క్లారిటీగా చెప్పు. నాకు నువ్వు ఏది అనుకుంటే అదే. కానీ ఒక్కటి అక్క, వాడు నిన్ను ఏడిపించినందుకు నువ్వు కూడా అంతకంత ఏడిపించాలి. లేదంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను అని మూతి ముడిచి అన్నాడు. తప్పకుండారా, నాకు వాడి మీద పీకల వరకు ఉంది. పీకల వరకు ఎంత ప్రేమ ఉందో అంతకి ఒక శాతం ఎక్కువ కోపంగానే ఉంది. చిన్నప్పటి నుంచి పక్కనే ఉన్న నేను కనిపించలేదు, కానీ ఆ ముచ్చుమొహం రక్ష కనిపించింది. దాని అందానికి అట్రాక్ట్ అవ్వటమే కాకుండా నా ఎదురుగా I love you చెప్పి నన్ను బాధ పెట్టాడు. సరే, వాడి మనసులో ఉన్న నిర్ణయం వాడు చెప్పాడు అని వదిలేస్తే ప్రతిసారి అందరి ముందు నన్ను తలదించుకునేలా చేశాడు.
ఖచ్చితంగా ఈసారి వాడికి నా చేతుల్లో మూడింది, నువ్వేమీ టెన్షన్ పడకు. ఈ ఆరు నెలల్లో వాడిని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తాను, చూస్తూ ఉండు అని అంది ఇషిత పళ్ళు కొరుకుతూ. అది నా అక్కంటే అని అంటున్నప్పుడే ఇష్వాన్ ఫోన్ రింగ్ అయ్యింది. అసలే మనిద్దరి మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది. బెడ్ మీదైతే కొంచెం దూరంగా పడుకుందామని అనుకున్నాను, కానీ నీకు అవసరం లేదంటే సరే నీ ఇష్టం అని భుజాలెగరేసింది శక్తి గొంతులో అల్లరి మొత్తం నింపుకొని. ఇది బాగా ముదిరిపోయింది అనుకున్నా రుద్ర బయటికి మొహం అసహనంగా పెట్టి బెడ్ మీదకి చేరటం ఆలస్యం. రుద్ర మీదకి రుద్ర మీదకి చేరిన శక్తి రుద్ర నడుం చుట్టూ చేతిని వేసి బుగ్గ మీద స్ట్రాంగ్గా ముద్దు పెట్టి, గుడ్ నైట్ బావా, ఎప్పుడైనా సరే నీకు నన్ను లేపాలి అనిపిస్తే లేపచ్చు, మొహమాట పడకు, భార్య దగ్గర మొహమాట పడితే చాలా మిస్ అవుతావు అని మరో బుగ్గ మీద కూడా అటువైపు తిరిగి వెళ్ళి మరీ ముద్దు పెట్టి చక్కగా రుద్ర మెడవంపుల్లో మొహం పెట్టి కళ్ళు మూస్తే శక్తి ఊపిరి తన మెడని తాకుతూ ఉంటే శక్తి శరీరం తన శరీరాన్ని చుట్టుకొని ఉండటంతో బుల్లెట్ తగిలిన చేతిని శక్తి నడుం మీద చిన్నగా వేసి, అసలే ఇంతకు ముందు రెండు రోజులు శక్తితో కలిసి చేసిన అల్లరి సంతోషం మొత్తం క్షణం క్షణం తన మీద దాడి చేస్తూ ఉంటే శక్తిని అల్లుకుపోవాలి అనిపిస్తూ ఉన్న శక్తిని దాచిన నిజం వల్ల కోపం బాధ మిక్స్ చేసుకొని మరి కళ్ళని బలవంతంగా మూసుకున్నాడు. ఎంత కళ్ళు మూసుకుంటే మాత్రం జ్ఞాపకాలు వెళ్ళిపోతాయా? లేదు కదా. రుద్ర మీద ఆ జ్ఞాపకాలు బలంగా దాడి చేస్తూ ఉంటే అసహనంగా కళ్ళు తెరిచి శక్తి మీద వేసిన చేతిని తీసుకుని ఒకవైపు తిరిగి పడుకోవాలని తిరగబోయాడు. కానీ ఇంతలో శక్తి టక్కున రుద్రభుజం మీద దెబ్బ మీద కాకుండా పక్కన చేయి పెట్టి, అలా ఎలా తిరుగుతున్నావు బావా, నువ్వలా తిరిగితే నొప్పి వస్తుంది, ఆ చేతికే కదా బుల్లెట్ తగిలింది, మర్చిపోయావా అని అరిచి తన వైపు తిప్పుకుని, ఏమైంది బావా అని రుద్ర చెంప మీద చేయి వేసి లాలనగా అడిగింది. రుద్ర కొట్టేలా శక్తి వైపు చూస్తూ, ఎందుకు చీర కట్టుకున్నావు? నువ్వు డ్రెస్లో వస్తే నేనేమైనా వద్దని చెప్పానా అని కోపంగా చెప్పి బయట పక్కకి తొలగటం వలన కనిపిస్తున్న అందాల వైపు కంటి చివరి నుంచి చూస్తూ కనిపిస్తున్న నడుం మీద చేయి వేసి గట్టిగా గిల్లేశాడు.
దెబ్బకి శక్తి ఆ ఇల్లు మొత్తం రీసౌండ్ వచ్చేలా అరిచింది. ఆ అరుపు ఎవరికైనా వినిపిస్తుందేమోనన్న కంగారులో శక్తి నోటి నుంచి అరుపు రా ఆపటానికి చేతితో నోటిని మూయాల్సింది పోయి అలవాటు అయిన పని కదా అని పెదవులతో మూసేశాడు. సడన్ గా రుద్ర ముద్దు పెట్టడంతో నొప్పిని మర్చిపోయిన శక్తి రుద్ర జుట్టులోకి చేతిని పోనిచ్చి ఆ ముద్దుకి సహకరించింది. బహుశా ఇరవై నాలుగు గంటల దూరం ఇద్దరి మధ్య ఉండటం వలన, పైగా రుద్ర మొదటిసారి శక్తి నుంచి దూరంగా ఉండటం వలనేమో ముద్దులోకంలో శక్తి చేసింది మర్చిపోయి ఇంకా బలంగా హత్తుకుని శక్తిని ఇంకా అల్లుకుపోతూ ముద్దులో గాఢతని పెంచి తన నడుముని వేళ్లతో వీణని మీటినట్టు మీటుతూ ఉన్నాడు. తన శరీరం మీద రుద్ర చేతి వేలు నాట్యం చేస్తూ ఉంటే శక్తి శరీరం కూడా అందుకు తగ్గట్టు మారిపోతూ రుద్రకి ఇంకా దగ్గరగా జరిగింది. దాదాపు ఆదర చుంబన ఇరవై నిమిషాలు దా సాగింది. ఇరవై నిమిషాల తర్వాత ఇద్దరికి ఊపిరి భారం అవ్వటంతో పెదవులు వదలగానే రుద్ర పెదవులు శక్తి మెడని చేరి ముద్దులతో ముంచేస్తూ ఉంటే శక్తి ఊపిరి భారంగా పీలుస్తూనే రుద్ర చుట్టూ చేతిని బలంగా వేసింది. ఇంతలో తనకి గుర్తుకు వచ్చింది రుద్ర చేతి మీద ఆల్రెడీ రెండుసార్లు ప్రెజర్ పడి రెండుసార్లు బ్లీడింగ్ అయ్యిందని. ఇప్పుడు తను ప్రవోక్ చేస్తే ఇంకా ప్రెజర్ ఎక్కువ పడి చేతికి గాయం ఎక్కువ అవుతుందోనని స్పృహ వచ్చి కళ్ళు ఒక్కసారి మూసుకుని తెరిచి బలంగా ఊపిరి పీల్చుకుని తన హృదయం మీదకి జారిపోతున్న రుద్ర మొహాన్ని పట్టుకుని పైకి లేపి పెదవులు అందుకుంది. ఈసారి ముద్దులో ప్రేమ, కేరింగ్ తప్ప కోరిక లేదు. చేతికి అందిన ద్రాక్ష నోటి వరకు రాకుండా పోయిందన్నట్టు అనిపించింది రుద్రకి సడన్గా శక్తి అలా చేయటంతో. అందుకే పెదవులని కొరికి మరీ దూరం జరిగి ఏమయ్యింది అని అసహనంగా అడిగితే శక్తి నవ్వుకుంటూ రుద్ర భుజం మీద గాయమైన చోట చిటికిన వేలితో చిన్నగా పొడి పొడిచి స్ట్రెస్ అవుతుంది అని అంది. అప్పటికి కానీ అర్థం కాలేదు రుద్రకి తన శక్తి మీదకి చేరి శక్తి పైటని కూడా తొలగించేశాడని. అది చూడగానే టక్కున తన మీద నుంచి పక్కకి దొర్లి, నువ్వు నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు కదా, నన్ను కావాలని నీ వైపు లాక్కుంటున్నావు కదా శక్తి, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరిస్తే శక్తి నవ్వుతూ రుద్రని వెనక నుంచి గట్టిగా హత్తుకుని, ప్రశాంతంగా నిద్రపో బావా, నేను ఇక్కడి నుంచి వెళ్ళ వెళ్ళేదంటూ జరగదు, ముందు ఇటు తిరుగు, ఆ చేతి మీద ప్రెజర్ పెడుతున్నావు అంటూ రుద్ర చెవిలో చాలా మంద్రంగా చెప్పి రుద్ర మనసుని తన కంట్రోల్లోకి తీసుకుని తను చెప్పినట్టు ఆడే బొమ్మలా తన వైపు తిప్పుకున్నాక తన గుండెల మీదకి రుద్ర తలని చేర్చుకుని, ప్రశాంతంగా నిద్రపో బావా, ఒక్కసారి నీ గాయం తగ్గాక నీ ఇష్టం, నేనాపను అని మాటలు చెప్తూనే రుద్రని నిద్రపుచ్చి సంతోషంగా ఆనంద బాష్పాలు కారుస్తూ, నాకు అర్థమైపోయింది బావా, నువ్వు నా మీద ఎంత కోపంగా ఉన్నా అంతే ప్రేమ కూడా పెంచుకున్నావు. నీ ప్రేమని బయటికి తీస్తాను, ఈ పై పై కోపాన్ని పోగొట్టేలా చేసుకుంటాను అని అనుకుంటూ ప్రశాంతంగా నిద్రపోయింది.
ఈ ఆరు నెలల్లో వాడిని ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తాను, చూస్తూ ఉండు అని అంది ఇషిత పళ్ళు కొరుకుతూ. అది నా అక్కంటే అని అంటున్నప్పుడు ఇష్వాన్ ఫోన్ రింగ్ అయ్యింది. అది మోక్షిత్ నుంచి కావటంతో ఇదిగో ఫోన్ చేస్తున్నాడు, నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశావా అని అడిగితే ఇషిత తల కొట్టుకుంటూ ఇంకేం చేయమంటావు బన్ను, ఫోన్ చేసి ఒకటే నస, ఎప్పుడు నా దగ్గరికి వస్తావు, మన ఇంట్లో ఎప్పుడు దీపం పెడతావు, నా భార్యగా ఎప్పుడు నా బెడ్రూమ్లోకి వస్తావు అని పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఫ్రస్ట్రేషన్ తీసుకువస్తున్నాడు. అందుకే ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టేశాను, అందుకే నీకు ఫోన్ చేశాడేమో, నువ్వు కూడా కట్ చేసేయ్, ఫోన్ లిఫ్ట్ చేయాలనుకుంటే మాత్రం నేను నిద్రపోయానని చెప్పు, గుడ్ నైట్ బన్ను అంటూ బన్ను బుగ్గ మీద ముద్దు పెట్టి బెడ్ వైపు వెళ్తే ఇష్వాన్ కూడా గుడ్ నైట్ చెప్పి డోర్ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఇష్వాన్ వెళ్ళిపోయాక ఇషిత ఆలోచనలోకి మొదట మోక్ష్, తర్వాత రక్ష వచ్చి, అసలు ఇప్పుడు రక్ష ఎక్కడ ఉండి ఉంటుంది? ఖచ్చితంగా డాడాకి తెలుసు, కానీ డాడా చెప్పలేదంటే నాతో చెప్పకూడదు అనుకుంటున్నాడు అనుకుంటా, నేను కూడా అడగాల్సిన అవసరం లేదు, చెప్పాడు కదా వాడు వారం రోజుల్లో రక్ష లైఫ్ సెటిల్ చేస్తానని, చూద్దాం ఏం చేస్తాడో అనుకుంటూ ఫోన్లో మోక్షిత్ ఫోటో చూస్తూ దానిని తడుముతూనే నిద్రపోయింది. Thank you for listening and please like, share, comment and subscribe.